Hi, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో బంగాళదుంప కూర్మాని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. నేను ఇక్కడ నాలుగు బంగాళదుంపల్ని కుక్కర్లో బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉంటే కనుక పర్ఫెక్ట్గా బాయిల్ అవుతాయి. ఈ విధంగా బాయిల్ చేసుకున్న తర్వాత పైన ఉన్న ఈ తొక్కల్ని రిమూవ్ చేసేసుకొని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా రిమూవ్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్ కింద మనం కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ కూర్మా రెడీ చేసుకోవటానికి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఉల్లిపాయ, అలాగే ఒక మూడు పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ పోపులు మనం వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్న ఇవి ఇందులో వేసేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చిటికెడు పసుపు ఇందులో యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. ఒక నిమిషం పాటు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఈ బంగాళదుంప ముక్కల్ని ఇందులో వేసేసుకోవటమే. సింపుల్గా ఇంట్లోనే ఈ ఆలు కూర్మా ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. మరి మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు సాల్ట్ వేసుకుంటే కనుక మనకి ఈ బంగాళదుంప ముక్కలకి ఆ సాల్ట్ అనేది అబ్జర్వ్ చేయదు. సో ఇప్పుడు ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం కలుపుకుంటే కనుక మనకి బంగాళదుంప కూర్మా అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, సింపుల్గా ఈ ఆలు కూర్మా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే